హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొత్తిమీర పుదీనాతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కొత్తిమీర పుదీనా పచ్చడిని ఇలాగాని చేశారు అంటే అన్నంలోకి, చపాతీలోకి, అలాగే మార్నింగ్ టిఫిన్స్లోకి, ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తిన్నాము అంటే వేరే కర్రీ అవసరం లేదు, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర పుదీనా హెల్త్కి చాలా మంచిది. మనం డైరెక్ట్గా తీసుకోలేం కాబట్టి ఇలా పచ్చడి రూపంలో, అలాగే రైస్ ఐటమ్స్లో ఇలా కొత్తిమీర పుదీనా తీసుకున్నామంటే హెల్త్కు మంచిది. అలాగే టేస్టీ టేస్టీ పచ్చడిని ఎంజాయ్ చేస్తూ తిన్న ఫీల్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను బాండెల్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇందులో ఒక 2 to 3 table spoons వరకు పల్లీలు వేసుకొని ఈ పల్లీని కొంచెం చిటపట అనేంత వరకు ఒక 2 to 3 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకొని దోరగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ ఈవెన్గా వేగేటట్టు వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఈ పల్లీల్ని నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇందులో ఒక 15-16 పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మీడియం సైజు టమోటాస్ని ఒక 3 తీసుకోండి. చిన్న సైజు అయితే 4, మీడియం సైజు అయితే ఒక 3 టమోటాలని తీసుకొని మూత పెట్టుకొని ఇలా కొంచెం టమోటా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. నేను ఇక్కడ పెద్ద సైజు కొత్తిమీర కట్టను ఫుల్ తీసుకున్నాను. అందులో సగము పుదీనాని తీసుకున్నాను. కొత్తిమీర కట్ట ఒక ఫుల్ తీసుకుంటే అందులో సగము పుదీనాని తీసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఇవి బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఇలా కొత్తిమీర పుదీనా బాగా మగ్గి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న సైజు చింతపండుని ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం లైట్గా వేసుకోండి. ఇలా చింతపండుని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో ముందుగా పల్లీల్ని నువ్వుల్ని వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే వేయించుకున్న టమాటా కొత్తిమీర పుదీనాని వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. వీటినన్నింటినీ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. వాటర్ యాడ్ చేసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక కప్పులోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి తాలింపు కోసము ఆయిల్ను వేడి చేసుకొని అందులో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనిపప్పు వేసుకొని కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని ఇలా తాలింపు చేసుకొని పచ్చళ్ళలో కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇలా చేసుకున్న ఈ పచ్చడిని బయట కానీ నిల్వ ఉంచాము అంటే 2 డేస్ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే 1 వీక్ పాడవకుండా నిల్వ ఉంటుంది. అలాగే ఈ పచ్చడిని ఇలా డైరెక్ట్గా తినడం కన్నా మీరు ఎంత క్వాంటిటీలో ఒక పూట తింటారో అంత పచ్చడిని మరో కప్పులోకి తీసుకోండి. ఇప్పుడు అదే కప్పులో సన్నగా తరిగిన ఆనియన్స్ని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని ఇలా కలుపుకొని తిన్నాము అంటే అన్నంలో తినేటప్పుడు ఈ ఆనియన్స్ క్రంచీగా తగులుతూ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ పచ్చడి మొత్తానికి కలిపామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మీరు కూడా ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.